Manchu Lakshmi Prasanna, Lakshmi Prasanna Pictures banner Mohan Babu సినిమాలు చేసేటప్పటి నుంచే ఫేమస్. ఆ తర్వాత కొంచెం టచ్లో ఉంటే చెప్తాను షోలో లాగా అప్పట్లో మంచు అక్క చేసినటువంటి షోతో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. తర్వాత మరి తను డైరెక్టరు, ప్రొడ్యూసరు, రైటరు, అంతేకాకుండా క్యారెక్టర్ ఆర్టిస్టు, హీరోయిను అన్ని ప్రయత్నాలు చేసింది. manchu lakshmi అంటే ఇండస్ట్రీలో ఒక సపరేట్ ఫాలోయింగ్ ఉన్న సంగతి తెలిసిందే. మోహన్ బాబు కూతురుగానే కాదు, తనదైన పేరుని సంపాదించుకుంది manchu lakshmi. వర్సటైల్ యాక్టర్, అంతేకాకుండా బోల్డ్గా కామెంట్స్ చేస్తూ ఎంతో సంచలనం అయితే సృష్టిస్తూ ఉంటుంది. నటిగా ఇండస్ట్రీలో కొనసాగుతున్న బుల్లితెరపై టాక్ షోస్కి మరి ఎంతో చక్కగా హోస్ట్ చేస్తూ ఉంటుంది. తాజాగా ఆమె అయితే అందాల ఆరబోతకే ఎక్కువ రెఫరెన్స్ ఇస్తోంది. కొద్ది రోజులుగా ఈమె ఘాటైనటువంటి ఫోటోషూట్స్ చేస్తూ అందాల విందు చేస్తోంది. ఆమె ఫొటోస్ ఫాలోవర్సే కాదు, గ్లామర్ ప్రియుల్ని కూడా విశేషంగా ఆకట్టుకుంటుంది. ఇన్స్టాగ్రామ్లో ఫోటోలకి లైకుల వర్షం వస్తోంది. సూపర్ manchu lakshmi అంటూ కామెంట్లు పెడుతున్నారు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఫోటోలని చూసేయండి. లేటు వయసులో ఘాటైన పోజులతో మత్తెక్కిస్తోంది manchu lakshmi అంటున్నారు. ఇంతకీ ఇలాంటి పోజులకి కారణం ఏంటి చెప్పమా అనేది మాత్రం అర్థం కావడం లేదు. Self love is best love అంటూ చెప్తున్నారు. మనల్ని మనం ప్రేమించుకోవడమే ఉత్తమం అంటూ చెప్తున్నారు. మరి నాన్నకి గారాల కూతురుగా చెప్పుకునేటువంటి manchu lakshmi ఈ విధంగా అర్ధ పోజులు ఎందుకు ఇస్తోందో అర్థం కావడం లేదనే వాళ్ళు కూడా లేకపోలేదు. కాబట్టి తాజాగా manchu lakshmi గ్లామర్ సొగసులు మాత్రం అభిమానుల్ని పిచ్చెక్కిస్తోందట.